రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్ గా ఇరవై ఒక రోజుల ముందల నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మంగళగిరి నియోజకవర్గంకి వచ్చా. ఇరవై ఒక రోజుల్లో నేనేంటని ప్రజలకు అర్థం లేదు, ప్రజల సమస్యలు నేను తెలుసుకోలేకపోయా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐదు వేల మూడు వందల ఓట్లతో మంగళగిరి నియోజకవర్గంలో నేను ఓడిపోయా. కానీ ఆ ఓటమి నాలో కసి పెంచింది, ఆ ఓటమి నా నుంచి మంగళగిరి పట్ల ప్రేమ పెంచింది. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, గతంలో ఓడిపోయిన అభ్యర్థులు ఎవరైనా గానీ మంగళగిరి నియోజకవర్గానికి ఎంత సేవ చేశారా? ఈ రోజు ప్రభుత్వానికి ప్యారలల్ గా, అంటే ప్రభుత్వానికి ధీటుగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీకు సేవలు చేస్తాం జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడ జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఏమ్మా, ఈ రోజు అధికార పార్టీ కంపడట్లా మంగళగిరిలో. మంగళగిరి నియోజకవర్గం మొత్తం పసుపుమయం అయిపోయింది. మంగళగిరి నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా డెబ్బై రెండు రోజుల్లో మళ్ళీ పసుపు జెండా ఎగురుతుంది. మన సమస్యలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే పరిష్కరిస్తారు.